శివుడి జటలో గంగానది ఎలా ప్రదర్శించింది? భూమిపైన గంగానది ఎలా వచ్చింది? ఆమె శివుడి జటలో ప్రవేశించడానికి అసలు కారణం ఏంటి? మన పురాణాల్లో ప్రకాశించే గొప్ప కథల్లో ఒకటి భగీరథుడు గంగను భూమిపైకి తేవడం. భగీరథుడు మహారాజు ఇక్ష్వాకు వంశానికి చెందిన గొప్ప రాజు. అతని పూర్వీకులు సాగరపుత్రులు చేసిన పాపం వల్ల పాతాళలోకంలో చిక్కుకుపోయిన వారిని కాపాడే మార్గము గంగను భూమిపైకి తెచ్చి వారి ఆత్మశాంతిని కలిగించడం. భగీరథుడు గంగాదేవిని భూమిపైకి తెచ్చే ప్రయత్నం చేశాడు. కానీ ఆమె ప్రవాహము భూమిని తట్టుకోలేకపోతుందని తెలిసి, అందుకే భగీరథుడు భగవంతుడైన పరమశివుణ్ణి తపస్సు చేస్తూ ఆయన ఆశీర్వాదం కోరాడు. శివుడు భక్తుడి కోరిక కొరకు అంగీకరించాడు. కానీ గంగ ప్రవాహము అతివేగము ప్రవహిస్తే భూమి నాశనమవుతుందని భావించాడు. అందుకే తన జటాజూటంలో గంగను ఉంచి చిన్న ప్రవాహంగా భూమిపైకి విడుదల చేశాడు. ఈ విధంగా గంగామాతను భూమిని తాకి భగీరథుడు పూర్వీకుల ఆత్మ మోక్షము కలిగించింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఇలాంటి స్టోరీస్ కోసం మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.